శక్తి వెలసేనులే, జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. శక్తి వెలసేనులే, జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. ముక్తినిచ్చేనులే, కోట్ల ప్రాణులను సృష్టించి సర్వమ్మ పోషించి భువనాలనే లేనులే. శక్తి వెలసేనులే, జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. అఖిల విశ్వము నన్నే కీర్తించ, దీన మానవులు ఆశత పూజించ. అఖిల విశ్వము నన్నే కీర్తించ, దీన మానవులు ఆశత పూజించ. విలయమ్ములు ప్రళయమ్ములు కల్పింతుని నేనేలే, జన్మమందు మరణమందు దోచినది నేనేలే. శక్తి వెలసేనులే, జగతి సృష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. ఎత్తు నుండి భువికేతించిన పవిత్ర జ్యోతినిలే, పరతులగాంచి బాధలుగాచి అభయం ఇచ్చెదలే. పరిదీనులకు నిర్దోషులకు అండగా నిలిచెదలే. అసహాయులకు అడిగిన వరాలు అనుగ్రహింతునులే. శాంతము నేనే, క్రోధము నేనే, దేవి నేనే, కాళీ నేనే. శాంతము నేనే, క్రోధము నేనే, దేవి నేనే, సర్వం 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 నేనే.
ఎంత ఘోరం, దారుణం.
చెప్పు. ఓం బాణాసురాయ నమః. చెప్పరా?
ఓం బాణాసురాయ నమః.
అందరూ చెప్పండి. ఓం బాణాసురాయ నమః.
ఓం బాణాసురాయ నమః.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఇక ముందు హవిర్భాగం అమరులకు కాదు, అఖిల చరాచరాలకు అనంత శక్తితో అధిపతి అయిన ఈ అపర జగదీశ్వరునికే చెందవలెను. వదలండి హవిర్భాగాన్ని.
తల్లి అంబికా పరాశక్తి,
చంపేస్తాను ద్రోహి, బాణాసురుని పేరు ఉచ్చరించవే, ఏదేదో వాగుతున్నావు.
ఏమిటయ్యా ఈ అక్రమం? కేవలం రాక్షస స్వభావం కల ఆ దుష్టుణ్ణి కొలువు వల్ల. అయ్యో, ఈ అధర్మానికి అడ్డుపడేవారు లేరా? దైవమా నువ్వు?
వేదమూర్తి సృష్టికర్త, కాపాడు దేవా, కాపాడు దేవా.
భూదేవి, ఏమి జరిగినది?
అనర్హుడవు బాణాసురునికి వరములిచ్చి ధర్మనిరతినే వీడినారే. అనేక దుష్టకృత్యాలకు ఆ భ్రష్టుడు తలపడుతూ ఉన్నాడు.
మొదట తపస్సు చేసి వరాలు పొందుటయు, పొందిన వరాలతో శిష్టులు హింసించుటయు అసుర జాతికి అభ్యాసమై ఉన్నది. భూదేవి, విచారించు. శ్రీపతి తోడుగా వెళ్లి ఆ పరమేశ్వరుని దర్శించి బాణాసురుని అంతమొందించమని కోరుదాం.
భూదేవి, బాణాసురుడు మీరు ఊహించినంత అవలీలగా అంతమొందడు. పూర్వం భృంగిముని వలన జన్మించి శక్తిచే వధించబడిన ఆ రాక్షసుడే ఈ జన్మయందు బాణాసురుడై విహరిస్తున్నాడు. బ్రహ్మకు అలవి కాని వరాలను పొందిన అతడు ఏ కన్యాతనను సంహరించకూడదు అనే వరాన్ని మాత్రం పొంది ఉండలేదు. అదొక్కటే ఈనాడు మనకెంతో ఉపకరించగలదు. అందుచేత ఆ ఈశ్వరి ఒక్కరి వల్లనే ఆ రాక్షసుడు అంతమొందును. అయితే శాపంచే పీడించబడుతున్న ఆ దేవి భూమిని రేణుకాదేవిగా జన్మించి శ్రీపతి అవతారమైన పరశురామునిచే శిరస్సు ఛేదించబడి మారియమ్మగా తన దివ్యాంశను జగాన స్థాపించి మరల మా సాన్నిధ్యాన్ని కోరి పరశురాముడు సృష్టించిన సముద్ర సంగమాన కన్నెపడుచుగా ఘోర తపోనిష్టను మునిగి ఉన్నది. మీరు ఆ దేవి చెంతకేగి ప్రార్థించండి.
మహాదేవా, తమరు రాకపోయినా అతటికి మేం వెళ్ళినా బాణాసురునితో సహా అందరము దగ్ధం కావలసినదే. జగదీశ్వరుని అనుగ్రహం కోరి తపస్సు చేయు ఆ దేవికి హఠాత్తుగా తపోనిష్ట చెదరినా ఏం జరుగునో తమరెరుగనిది కాదు కదా. అందుచేత జగదీశ్వరులే అతటికి వచ్చి ఆ దేవిని దీవించి బాణాసురుని వధించును ఆజ్ఞ ఇచ్చి భూదేవిని కావవలేను.
అటులనే కానిమ్ము.
ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి.
పరాశక్తి మాతా, ప్రాణికోటికి ఆధారమవు దైవమా, శరణు తల్లి శరణు. భూలోకాన్నైనను స్వర్గలోకాన్నైనను అపరాధికి దండన ఉండునని విశ్వజీవులందరికీ నిరూపించిన దివ్యశక్తి శరణు తల్లి శరణు.
తనువు మరచి మమ్ము తలచి తపమనర్చు దేవి, నీ అపూర్వ భక్తికి మెచ్చి తిని శాపరహిత వైతివి నీకిదే శుభం.
చంద్రశేఖర, సదాశివ, శివ మహత్తు లేని నాడు శక్తికి శక్తే లేదని రుజువు చేసిన సర్వేశ్వర, ఈ అనాథను అనుగ్రహించి ఆశ్రయమివ్వగోరెదను ప్రభు, ఆశ్రయమివ్వగోరెదను.
ఆగండి దేవి, తమరు కన్యగా జీవితం సాగించు విమలమూర్తి. శాప విమోచన కొరకు పలు జన్మలెత్తినట్టి కన్యపడుచు. ఆచార ప్రకారం హరుని వరించి తమ పరిణయం అయిన పిదపనే అనుగ్రహం ఆశించవలెను.
అవును, అదే నీతి న్యాయం కూడా.
మునివర్లారా, దేవితో ఈశ్వరుని పరిణయం వైభవముగాను కనీ విని ఎరుగని విధంగాను ఎంతో అద్భుతముగాను జరగవలెను. దారముల్లేని తోరణాలు, ఒత్తుల్లేని దివ్యలు, కరిగిపోని కర్పూరం, బీజముల్లేని పండ్లు, కాడల్లేని పూలు, ఇవి సర్వము ఈ రాత్రి ముగియులోగా ప్రొద్దు పొడుచులోగా ఆ పరమేశ్వరుడే తీసుకుని వచ్చి వైభవముగా పరిణయమాడవలెను.
నారదా, ఇదేం కోరిక? అసహజమైన పదార్థాలు తీసుకురమ్మని కోరుతున్నారే. ఏ, నాకు పరిణయం జరుగుట మీకిష్టం లేదా? కలకాలము నేను కన్నెపడుచుగా కడల వద్ద కన్నీరొలుకుతూ వేచి ఉండవలయునా?
శివ శివ, దేవి నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఎంతో కాలం ఈశ్వరుని కొరకు తపస్సు నర్చినది నా తల్లి. భువనముల చెరువందునట్లు నా తల్లి పరిణయమాడవలని మా ఉద్దేశం. దక్షుని పుత్రి దాక్షాయణిగా, హిమవంతుని పుత్రి గిరిజగా, మలయధ్వజుని పుత్రి మీనాక్షిగా దేవి మమ్ముల పరవశమునర్చు రీతిగా మహాదేవుని పెండ్లాడి ఉన్నారు. ఆ వివాహాలను మించిపోవునట్లు, కన్నుల విందునర్చునట్లు ఈ పరిణయం జరగవలననియే మా అభిప్రాయం.
అటులనే నారదుని అభిప్రాయం ప్రకారం వివాహం జరుపుటకు ఆమోదించాం.
ఆగు ఆగు ఆగు. ఏ ముని, కొండల మీద తిరుగుతున్నావా?
అరేరే, బాణాసురుని అనుచరులా? మంగళాని భవంతు, మంగళాని భవంతు.
అదేమిటయ్యా ఊ అంతో మర్యాద లేకుండాను?
ఓహో, మర్యాదంటే ఏమిటో కూడా మీకు ఈ మధ్య అర్థమైనట్లున్నదే. ఆశ్చర్యముగానే ఉన్నది.
ఇందులో ఏమిటి ఆశ్చర్యం? దేవలోకం మా రాజుగారి చేతిలో ఉంది ఇప్పుడు.
దేవలోక కన్యలందరూ మా రాజుకు దాసీలే.
అద్భుతమే. కాని అటువంటి మహాద్భుత అరివీర భయంకరునకు ఒక చక్కని మహారాణి లేదే అను విచారం రవంతైనా మీ ఇరువురకు ఉన్నదా?
లేక మీకున్నదా?
ఆ బాధతోనే కదా చెట్టు పుట్టలు అన్నీ గాలించుటకై పోయి తిని మూడు సంద్రాల సంగమమందు ఒక చక్కని కన్నెపడుచును కాంచి వచ్చి తిని.
ఇప్పుడే పోయి చూడమా.
అద్భుతమా లావణ్యము, ఆ అందము జగదానందము. మీరే పోయి చూడండి. మీ మనసులకు నచ్చితే మీ మహారాజుకు విన్నవించండి. పొండి.
పోతున్నా.
ఆహా, నారదుడు చెప్పినట్లే కళ్ళు, లతను మాదిరిగా కరాలు.
మూఢా మూఢా, అదేమిటి మాదిరంట?
మాదిరిగా బాగుండలేదా?
ఆ మాదిరి అనేది మార్చి అసలని వర్ణించరా.
అసలు నకలు తాకి పరీక్షించి చూద్దామా?
తాగి చూద్దామా?
ఏమిట్రా ముందుకెళ్ళు?
కాళ్ళు ముందుకెళ్ళవు.